డర్టీ ఫెలో సినిమా యూనిట్ గురువారం విశాఖలో సందడి చేసింది. మద్దిలపాలెం వద్ద గల సిఎంఆర్ సెంటర్లో జరిగిన సినిమా విజయోత్సవ కార్యక్రమంలో హీరో శాంతిచంద్ర, హీరోయిన్ దీపికా సింగ్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా హీరో శాంతిచంద్ర మాట్లాడుతూ ఈ సినిమాలో అన్ని పాత్రలకు ప్రాధాన్యత ఉందని అన్నారు. హీరో మాఫియా మెడలు ఎలా వంచాడు అనేది సినిమాలో మాత్రమే చూడాలని అన్నారు. విశాఖ నుంచి ఒక యాక్షన్ రొమాంటిక్ ఎంటర్టైనర్ సినిమా తీశామని హీరో శాంతిచంద్ర అన్నారు. దర్శకుడు ఆడారి మూర్తిసాయి మాట్లాడుతూ చిత్రం టైటిల్కి హీరో పూర్తిగా న్యాయం చేశాడని, ఈ సినిమా యూత్ఫుల్ ఎంటర్టైనర్గా ఉంటుందని అన్నారు. డర్టీ ఫెలో అనే పేరును ఎందుకు పెట్టారో తెలియాలంటే ఖచ్చితంగా అందరూ చిత్రం చూడాలని అన్నారు. హీరోయిన్ సిమ్రిత, దీపికా సింగ్లు మాట్లాడుతూ ఈ సినిమాలో నటించడం మంచి అనుభూతి కలిగించిందని అన్నారు. సిఎంఆర్ సంస్థల అధినేత మావూరి వెంకటరమణ మాట్లాడుతూ డర్టీ ఫెలో సినిమా యూనిట్కి శుభాకాంక్షలు తెలిపారు.
ఈ ఫిల్మ్ యాక్టర్ ప్రొడ్యూసర్గా చేయడం జరిగింది. 1.5 ఇయర్ ఈ మూవీతో జర్నీ చేసి మొన్న 24th May release చేసాం. ఈ మూవీలో నాకు బాగా సపోర్ట్ చేసిన ముగ్గురు హీరోయిన్స్లో ఇద్దరు ఈరోజు వచ్చారు వైజాగ్ కోసం. Simriti Bathija 1, Miss India International 2021, and అలాగే దీపికా సింగ్, షీస్ ఫ్రమ్ యుఎస్. నికిషాని ఈరోజు రాలేకపోయింది తను. ప్లస్ ఇక్కడ ఇదే ప్రాంతం నుంచి ఆడార్ మూర్తిసాయి గారు అనే డైరెక్టర్ గారు, ప్లస్ డాక్టర్ సతీష్ అని చెప్పి మన మ్యూజిక్ డైరెక్టర్ గారు, వీళ్ళందరి సహకారంతో ఈ సినిమా చేశాను. మీరందరూ చూసి పెద్ద హిట్ చేస్తారని. ఆల్రెడీ రిలీజ్ అయిన తర్వాత బజ్ బాగుంది మన మూవీకి. లాస్ట్ వీక్లో రిలీజ్ అయిన 6 మూవీస్లో మందే టాప్లో ఉంది. ఆల్ రివ్యూస్ మీరు చూడొచ్చు. దయచేసి ఈ మూవీని వైజాగ్ వాస్తవ్యులందరూ కూడా హిట్ చేసుకుని ఈ ప్రాంతం నుంచి మనం మంచి సినిమా తీసామని ప్రూవ్ చేస్తారని కోరుకుంటున్నాను. మీ అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు. నేను మీ Shanti Chandra. Thank you all. Very happy sir, very happy. దీనికి ఈ ప్రాంతం అందాలు కూడా కొంత కారణమైనవి. Vizag, Araku valley, Bhogapuram, Sunray beach resorts, ఇలాగ ఈ ప్రాంతంలోనే ఎక్కువ షూట్ చేసాం. మ్యాక్సిమం అవుట్డోర్స్లో చాలా బాగా వచ్చినాయి. మీరు చూసి కానీ నేను చెప్పేది కరెక్ట్ కాదో అర్థం కాదు. దయచేసి మూవీని చూడండి, ఎంకరేజ్ చేయండి. Thank you. Next project roar అని ఒకటి చేస్తున్నామండి. ROAR roar, Shanti Chandra's roar అని రాబోతుంది. బట్ దానికి ఇంకా టైం ఉంది, 3 మంత్స్ స్టార్ట్ అవ్వడానికి. ఈ 3 మంత్స్ ఈ మూవీ తాలూకా వర్క్స్ అన్నీ చూసుకుని మీ ముందుకి ఇంకో మూవీతో వస్తాను. Thank you.
అందరికీ నమస్కారం Vizag. Please come watch our film Dirty Fellow, and I'm Simriti Bathija, Miss India International 2019. I am very happy to come to Vizag and I hope everybody loves the film. I love you all.
My name is Deepika. Andrike Namaskaram and Telugu little, so please forget me for that. This is my first movie, so please appreciate our work and promote us for the next entertainment. We can do something for you. And thank you for coming and thank you for watching our movie. Thank you.